అందరికీ శుభోదయం. రోజుకొక మంచి మాటలో ఈరోజు ఒక మంచి మాట. తర్వాత మళ్ళీ కిరాణా కొట్లో, ఎందుకంటే రైతుకి రోజు డబ్బులు రావు, పంట పండితేనే డబ్బులు వస్తాయి. ఖచ్చితంగా తినడానికి రైతు కిరాణా కొట్లో ఖచ్చితంగా అప్పు చేయాల్సిందే. కిరాణా కొట్లో కూడా అంతే, పంట బాగా పండితే కిరాణా కొట్లో అప్పు తీస్తాడు, లేదంటే మళ్ళా మళ్ళా పంట మీద తీరుస్తానంటే వాళ్ళు మళ్ళీ వడ్డీల మీద వడ్డీలు, చక్కెర వడ్డీలు, భూచక్రాలు అన్ని వడ్డీలు వేసేసి అప్పు కట్టించుకుంటారు. మందుల షాపులో మందులు కొట్టడం, పొలానికి మందులు కొట్టడం కోసమని మందుల షాపులో అప్పు తెస్తాడు. ఖచ్చితంగా అక్కడ కూడా అంతే, పంట బాగా పండితే అప్పు కట్టడానికి, బాగా పండితే అప్పు కడతాడు. అప్పుగా పంట పండలేదంటే మళ్ళా 4 నెలలకి 5 నెలలకి వడ్డీ తిరిగి రాపిచ్చి మళ్ళీ వడ్డీల మీద వడ్డీ, మళ్ళీ సంవత్సరానికి వడ్డీల మీద వడ్డీ కడుతుంటాడు. ఇదే జరుగుతుంది. తర్వాత గుడ్డల మార్కెట్ కానీ వ్యవసాయ మార్కెట్ యార్డ్ కానీ అక్కడ అప్పు తెచ్చుకుంటాడు రైతు. తర్వాత ఎందుకంటే పంటకి పెట్టుబడి కోసమని అక్కడ కూడా అంతే, పంట పండితే అక్కడ అప్పు పట్టిస్తాడు. అక్కడ ఖచ్చితంగా వడ్డీ అయితే తీసుకోరు, ఎందుకంటే అక్కడ కమిషన్ బాగా వస్తుంది వాళ్ళకి, గుడ్డల మార్కెట్ వాళ్ళకి. ఇప్పుడు సగం పట్టిస్తాం సగం ఏంటి వాళ్ళు ససేమిరా ఒప్పుకోరు, ఖచ్చితంగా అప్పు మొత్తం పట్టేయాల్సిందని చెప్పేసి అక్కడ అప్పు పట్టించేస్తాడు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఖచ్చితంగా చూసేవాడిని, మా అన్న మా నాయన బుడ్డల మార్కెట్కి బుడ్డలు ఎత్తుకొని పోతే కనుక వాళ్ళు ఎప్పుడు వస్తారా, మనకేం తెస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఒకవేళ ఆడ బుడ్డల మార్కెట్లో మంచి రేటు పోయిందనుకో, మా అన్న మా నాయన మంచి ఏదన్నా స్వీట్లు ఏమన్నా పట్టుకొని ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు ఏం తెస్తారా అని ఎదురు చూస్తాం. బుడ్డల మార్కెట్ పోయినటోళ్ళు, ఇంటికాడ ఉన్న వాళ్ళు చాలా మటుకు పిల్లలు అయితే ఎదురు చూస్తాం, మా నాయన ఈరోజు బుడ్డల మార్కెట్కి పోయినాడు మాకు ఏదో ఒకటి తెస్తాడని. కానీ ఆడ పరిస్థితులు వాళ్ళకి అర్థం కావు కదా పాపం పిల్లలు. అక్కడ పంట బాగా రేటు పోయిందంటే సంతోషంతో ఇంటికి వస్తాడు, రేటు పోలేదంటే బాధపడుకుంటూ మళ్ళీ అప్పులు ఎట్లా తీర్చాలని దిగులతోనే చాలామంది దిగులతోనే కొంతమంది చనిపోతారు. గట్టి గుండె ధైర్యం ఉన్న వాళ్ళు సరేలే మళ్ళీ ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం అయినా చూద్దాం, భూమి అమ్మ ఎప్పుడు మోసం చేయదని ధైర్యంగా నిలబడి మళ్ళీ వ్యవసాయమే చేస్తాడు. అది రైతు పరిస్థితి. మనమేమో తిండి గింజ టక్కని డబ్బులు పెట్టి కొనేసి వస్తున్నాం, కానీ అక్కడ తిండి గింజ వెనక రైతు కష్టం చాలా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు తినే తిండి ఎక్కడ వేస్ట్ చేయొద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.